Audio Jungle. Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Samba Siva properties అండి. అందరైతే మన ఛానల్ని బాగా ఆదరిస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా మన వీడియోస్ చూస్తున్నారు. అదేవిధంగా మన ఛానల్కి సపోర్ట్ కోసం ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ చేస్తే మన ఛానల్ ఇంకా జనాల్లోకి బాగా వెళ్తుందండి. మా అందరికీ ధన్యవాదాలండి. అదే ఈ రోజు చూసుకున్నట్టయితే మీకోసం అయితే ఈ రోజు మనం కొత్త వెంచర్లో ఉన్నామండి. మన కొత్త వెంచర్ నేమ్ వచ్చేసరికి శ్రీ బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ అండి. మన Shri Buddha Bhagavan platinum city venture location చూసుకున్నట్టయితే మనకి buchireddypalem అయితే వేయడం అయితే జరిగిందండి. మన వెంచరు బాంబే హైవేకి అయితే మనకి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. అదే బాంబే హైవే మనకి ఫోర్ లైన్స్ హైవేగా అయితే చేయడం అయితే జరిగిందండి. మన వెంచర్లో వాటర్ చూసుకున్నట్టయితే అరవై అడుగుల్లోనే మనకైతే స్వీట్ వాటర్ అంటే స్వీట్ వాటర్ అండి. ఎందుకంటే మనకి ఇక్కడ వాటర్ బుచ్చిరెడ్డిపాలెంలో చాలా ప్రసిద్ధి అండి. ఎందుకంటే మనకి కలిగిరి రిజర్వాయర్ కూడా మన బుచ్చిరెడ్డిపాలెంకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడికి వాటర్ అనేది కొరత అయితే ఉండదండి. అదే విధంగా మనం బుచ్చిరెడ్డిపాలెం నుంచి ఇలా రాజుపాలెం కూడా వెళ్ళే రోడ్డు కూడా ఇంకొక రోడ్డు అయితే ఉందండి. అది ఎనభై అడుగుల కనెక్టివిటీ రోడ్డు అయితే కనెక్టివిటీ రోడ్డు అయితే ఎనభై అడుగుల రోడ్డు రాజుపాలెంకి వెళ్ళే రోడ్లు అయితే కనెక్టివిటీ అవుతుందండి. అదే విధంగా రేబాల ఊరును ఆనుకొని అయితే మన వెంచర్ అయితే వేయడం జరిగిందండి. అదే రేబాల ఊర్లో చాలా అంటే చాలా ఫ్యామిలీస్ అనేవి ఉన్నాయండి. ఆ ఫ్యామిలీస్ కి ఆ ఊరికి ఆనుకొని అయితే మనం మన శ్రీ బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ వెంచర్ అయితే వేయడం జరిగిందండి. మన Buddha Bhagavan platinum city venture NUDA approval అండి. నుడా అప్రూవల్ అయితే మనం వేసామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మన వెంచర్ లో సిమెంట్ రోడ్లు, electricity, drainages, compound wall, entrance arch ఇవన్నీ కూడా మన వెంచర్ లో పార్కు ఇవన్నీ కూడా మనం మనం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డెవలప్ చేస్తామండి. ఈ రోజు అయితే మన వెంచరు లాంచ్ అయితే చేయడం జరిగిందండి. అంటే ఐదో తేదీ పదో నెల రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అయితే జరిగిందండి. ఇప్పటికే బుకింగ్స్ పదిహేడు బుకింగ్స్ దాకా వచ్చాయండి. మన వెంచర్ కి దగ్గరగా Narayana school, Sri Chaitanya school, Vivekananda school అయితే మన వెంచర్ కి దగ్గరగా అంటే ఉన్నాయండి. అదే విధంగా మన వెంచర్ లో వెంటనే ఇల్లు కట్టుకొని ఉండేదానికి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి లేఅవుట్ లో. అదే విధంగా ఎవరైతే కస్టమర్స్ ప్లాట్ అయితే దసరా నుంచి దీపావళి లోపల ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికైతే అర కేజీ వెండి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. శ్రీ మన బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ వెంచర్ లో ప్రైజెస్ చూసుకున్నట్టయితే మేము డెబ్బై తొమ్మిది వేలు అయితే ప్రైజ్ అయితే పెట్టున్నామండి. అదే విధంగా ఎవరైతే ప్లాట్ బుక్ చేసుకుంటారో వారికి ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది, అరకిలో వెండి కూడా ఉంటుందండి.